హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. నేను వచ్చేసరికి చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్ ని విజిట్ చేయడానికి అయితే విజయవాడ బీసెంట్ రోడ్కి అయితే వచ్చేసాను అనమాట. ఈ రోజు నేను చూపించే కలెక్షన్ వచ్చేసరికి చాలా స్పెషల్ అండి. అది కూడా మనకి Gold ఇప్పుడు ఆకాశాన్ని అంటేస్తుంది కదా Gold రేట్ వచ్చేసరికి. అలాంటి Gold రేట్ను మనకి ఇప్పుడు చాలా తక్కువ బడ్జెట్లో జస్ట్ ఫోర్ పర్సెంట్ తరుగుతో అయితే ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఈ ఆఫర్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఫోర్ డేస్ మాత్రమే ఈ ఆఫర్ అనేది వ్యాలిడ్ ఉంటుందన్నమాట. కంప్లీట్గా Gold collection necklace హారాల మీద just four days sale, four percent sale అయితే రన్ అవుతుంది. ఈ ఆఫర్ని మిస్ చేసుకుంటే మీరే అన్లక్కీ అని చెప్పుకోవచ్చండి. Because అంత huge collections, latest collections, designs, మొత్తం నక్షి ఫినిషింగ్ కానీ అష్టలక్ష్ములు కానీ అస్సలు మామూలుగా లేవు కలెక్షన్స్ అయితే. ఈ కలెక్షన్స్, మోడల్స్ ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నేనైతే వీడియోలో కొన్ని మాత్రమే కవర్ చేయగలిగాను. సో మీరు మాత్రం తప్పకుండా విజిట్ చేసి మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం.
నెక్లెస్లు హారాల మేళాని మనం ఒకటి స్టార్ట్ చేసాం మేడం. మే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ నాలుగు రోజుల్లో కేవలం ఫోర్ పర్సెంట్ తరగండి. స్వచ్ఛమైన నైన్ వన్ సిక్స్ బంగారు హాల్మార్క్ ఆభరణాలని కేవలం ఫోర్ పర్సెంట్ తరుగుతూ అయితే ఇచ్చేస్తున్నామండి. ఇది ఒక స్పెషల్ ఆఫర్ అన్నమాట. మాకు హోల్సేల్ పై హోల్సేల్ హోల్సేలర్స్ ఉంటారు కదండి, వారు ఏదైతే మాకు తరుగుకిస్తారో అదే తరుగుకు మీకు కూడా ఇచ్చేయడం జరుగుతుంది. అందువల్లనే కేవలం ఫోర్ డేస్ అయితే మనం పెట్టాము. ఆ తర్వాత అతి తక్కువ తరుగుతో మేము ఎలా ఇవ్వగలుగుతున్నామంటే మా సొంత వర్క్ షాప్ లో నైపుణ్యమైన వర్కర్స్ తో నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలు అయితే చేయిస్తాము. అవి ఏ ఏ విధంగా మాకైతే పడతాయో అదే విధంగా మీకు ఇచ్చేయడం అన్నమాట. చాలా చాలా తక్కువ ప్రాఫిట్, ఒక హాఫ్ పర్సెంట్ మాత్రమేనండి ఉండేది ఇందులో. ఆ హాఫ్ పర్సెంట్ తోనే చేస్తున్నాం, అందుకే కేవలం ఫోర్ డేస్ చేస్తాం. ఈ అవకాశాన్ని అయితే మనం మిస్ చేసుకోవద్దు. మన దగ్గర చాలా హారాలు నెక్లెస్లు అయితే ఈ ఆఫర్ కోసం అవైలబుల్ గా ఉంచాము స్టోర్ లో. లో వెయిట్ మనకి పది గ్రాముల నుంచి మీకు అలాగే హారాలు దగ్గర దగ్గర వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు కూడా మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయి స్టోర్ లో. ఇందులో జునాగర్ వర్క్స్ ఉంటాయి, తర్వాత నక్షి వర్క్స్ ఉన్నాయి, లైన్ హారాలు ఉన్నాయి, టెంపుల్ జ్యువెలరీ ఉంది, యాంటిక్స్ ఉన్నాయి, ఇలా చాలా వెరైటీస్ అండి. వందలాది మోడల్స్ అయితే మన స్టోర్ లో అయితే అవైలబుల్ ఉన్నాయి. అలాగే నెక్లెస్ మీద మీకు స్టోన్ హారాలు ఉన్నాయి, స్టోన్ నెక్లెస్లు ఉన్నాయి. మనం ఈ స్టోన్ వెయిట్ కూడా లెస్ చేయడం జరుగుతుంది మేడం. మీరు ఎటువంటి అపోహలు పడద్దు, హండ్రెడ్ పర్సెంట్ మనం ఇక్కడ ఈ స్టోన్ వెయిట్ కూడా లెస్ చేస్తాము. అలాగే ఇవి ప్యూర్ కాబట్టి, జాతరాలు కాబట్టి స్టోన్ స్టోన్ చార్జెస్ నామినల్ గా పడతాయి. ఓకేనా మేడం?
Okay sir,
దీంట్లో మీకు ఇంకా వెరైటీస్ వచ్చేసరికి అన్ని లేటెస్ట్ మార్కెట్లో ఏదైతే ట్రెండింగ్ లో ఉన్నాయో ఆ మోడల్స్, అలాగే రన్నింగ్ లో ఉన్న మోడల్స్ అన్ని కూడా మన స్టోర్లో అయితే ఇప్పుడు ప్రెజెంట్ అవైలబుల్ గా ఉంచాం.
ఓకే సార్. ఆ కలెక్షన్స్, మోడల్స్ అన్ని అయితే క్లియర్ గా అయితే మా వ్యూవర్స్ అందరికీ చూపించేసేద్దామండి.
రండి మేడం. ఓకే అండి, చూద్దాం మేడం.
ప్రజెంట్ వెడ్డింగ్ స్పెషల్ గా అయితే చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా మనకి ఫ్యాన్సీ అండి, ఫ్యాన్సీ నెక్లెస్ లైట్ వెయిట్ లో అయితే వస్తుంది మనకి.
ఇది డైమండ్ ప్యాటర్న్ మేడం, డైమండ్ స్టైల్లో ఉంటుంది, బట్ సీజెడ్ మనం ఇది అండ్ కాస్టింగ్ మోడల్ అంటారు వీటిని. దీంట్లో సీజెడ్స్ అలాగే మన ఎమరాల్డ్స్ తో చేయించింది.
చాలా సాలిడ్ వర్క్ అండి, చాలా రిచ్నెస్ గా ఉంటుంది పీస్ అది కూడా.
చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మనకి డిజైన్ వైజ్ గా కూడా చాలా బాగుంది. ఇది వెయిట్ వచ్చేసరికి just twenty seven and half grams కి అయితే అవైలబుల్ గా ఉంది. ఇలాగే కాకుండా మనకి ఎక్కువగా మోస్ట్ ట్రెండింగ్ గా రన్ చేస్తారండి. ఇదైతే ఎవర్ గ్రీన్ అని చెప్పుకోవచ్చు అనమాట.
అవును,
కాసుల పేరండి. అది కూడా మనకి నెక్లెస్ మోడల్ లో వచ్చింది. చాలా లైట్ వెయిట్ అనమాట. ఇది వెయిట్ ఎంత పడింది సార్?
ఇది వచ్చేసరికి ఇది కూడా లైట్ వెయిట్ ఏనండి, twenty five grams madam.
Okay, just twenty five grams కి అయితే మనకి కాసుల పేరు అయితే వచ్చేసింది అనమాట. మనకి ఇక్కడ మనకి రెడ్ కలర్ తో అయితే ఇచ్చారండి. స్టోన్స్ గానీ లోపల గానీ D D balls type neat finishing అయితే ఉంది. లుక్ వైజ్ గా చాలా బాగుంది అనమాట. మనకి స్మాల్ అకేషన్స్ గానీ శారీస్ మీద కానీ క్యారీ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసరికి గట్టి నేత అనమాట. గట్టి నేతతో చేస్తారు కదా, సో అది ఇది కూడా మనకి జస్ట్ ట్వెల్వ్ గ్రామ్స్ కి అయితే అవైలబుల్ గా ఉందండి. మనకి ఏదైనా తీసుకోండి, నెక్లెస్ తీసుకుంటారా, haram తీసుకుంటారా, ఏదైనా తీసుకోండి, మనకి కాస్ట్ టు కాస్ట్ సేల్ కింద అయితే ఇస్తున్నారు. మనం శారీస్ లో చూస్తామండి ఎక్కువ కాస్ట్ టు కాస్ట్ సేల్. ఇలాంటిది మనకి Gold లో అయితే ఇచ్చేస్తున్నారు. సో ఈ ఆఫర్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి అండి.
యాక్చువల్గా అవును మేడం గారు, యాక్చువల్గా Gold అనేది ఆ మార్కెట్లో ఏ స్టోర్లో అయినా ఒకటే ప్రైస్ ఉంటుంది. బట్ తరుగు అనేది తరుగు అనేది చూసుకోవాలండి.
అవునండి, ఎక్కువగా ఉంటుంది.
అది అన్ని కూడా మీకు మీకు చెప్పిన వీటి మీద అయితే మార్కెట్లో డబుల్ డిజిట్ ఉంటుంది. బట్ మనం అయితే మాత్రం ఓన్లీ ఫోర్ పర్సెంట్కే ఇచ్చేస్తాం.
వెరీ బడ్జెట్ రేంజ్, చాలా అంటే చాలా తక్కువకి అయితే ఇస్తారు.
చాలా చాలా తక్కువ పడుతుందండి మేడం.
జస్ట్ ఫోర్ పర్సెంట్ అంటే వెరీ బడ్జెట్ రేంజ్. అది కూడా ఇప్పుడు ప్రజెంట్ Gold కొనాలి అంటే కనుక ఆకాశాన్ని అంటేస్తున్నాయండి. అలాంటి టైంలో మంచి సేల్ అయితే మా వ్యూవర్స్ కి, మన సబ్స్క్రైబర్స్ అందరికీ అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసరికి మంచి డైమండ్ ఫినిషింగ్ అన్నమాట. మనకి కింద కూడా పెరల్స్ అయితే వచ్చిందండి. ఇది మనకి తక్కువ వెయిట్ లోనే వస్తుంది. జస్ట్ థర్టీ ఫైవ్ గ్రామ్స్ కి అయితే అవైలబుల్ గా ఉంది. మనకి లాంగ్ కావాలన్నా, షార్ట్ కావాలన్నా, what ever అండి, చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి త్రీ డి డిజైన్ తో లక్ష్మీదేవి పెండెంట్ వచ్చిందండి.
అష్టలక్ష్మి అమ్మవార్లతో చేయించిందండి ఇది. ఇక్కడ మధ్యలో మీకు ఈ చైన్ కే అటాచ్ అయిన లాకెట్స్ చూడండి, చాలా చాలా బాగుంది. అలాగే మనకి కింద కూడా లక్ష్మీదేవి అమ్మవారి రూపు ఎంత బాగా వచ్చిందో చూడండి, వర్కర్ ఎంత డీటెయిలింగ్ గా చెక్కారో చూడండి ఒకసారి. ఆ పద్మంలో కూర్చున్న లక్ష్మీదేవి అమ్మవారిని చాలా చాలా నైస్ గా చేశారు.
చాలా నీట్ ఫినిషింగ్, అష్టలక్ష్మిలు అన్నమాట. అది కూడా మనకి ఫ్యాన్సీ స్టైల్ వచ్చిందండి. Traditional and fancy two combination లో అయితే అవైలబుల్ గా డీటెయిలింగ్ అయితే వర్క్ చేశారనమాట.
ఈ మీకు ఇందులో ఇచ్చిన రాళ్ళు కూడా మంచి అండి, జాతి పచ్చరాళ్ళు. ఇది కొత్త కలర్స్, ఇది జనరల్ గా డార్క్ కలర్స్ లో ఉంటాయి. మనం ఏంటంటే ఇట్లా ఈ కలర్ లో కూడా కొత్తగా తెప్పించాం, చాలా బాగుంది కలర్. తర్వాత సౌత్ సీ పెరల్స్ తో కూడా దీనికి ముత్యాలు అయ్యాటితో పేరప్ అయ్యి చాలా బాగా వచ్చిందండి. ఫ్లెక్సిబుల్ మేడం గారు, ఇది స్టిఫ్ ఉండదు, మీకు ఫ్లెక్సిబుల్ చూడండి, ఎక్కడికక్కడ స్టెప్ స్టిఫ్ గా ఉండకుండా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది.
ఓకే, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి. జస్ట్ ఫోర్ పర్సెంట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి లాంగ్ haram అయితే షేర్ చేస్తున్నాం.
తర్వాత
ఇది వచ్చేసరికి చూడండి, మొత్తం లక్షి నక్షి ఫినిషింగ్ తో అయితే వచ్చింది.
మంచి వర్క్.
లక్ష్మీదేవి పెండెంట్స్ తో మనకి డీటెయిలింగ్ గా చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్ ఫినిషింగ్ తో అయితే ఇచ్చారో. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్. ఇది వెయిట్ ఎంత పడింది సార్?
జనరల్ గా అయితే మీకు వన్ ట్వంటీ గ్రామ్స్ దాకా అలా వస్తుంది మేడం, బట్ ఇది only sixty grams.
Okay, just sixty.
అవునండి, ఓన్లీ సిక్స్టీ grams లోనే మనం లైట్ వెయిట్ లో చేయించడం జరిగింది.
Okay, Just sixty grams.
Four percent మాత్రమే.
Okay, four percent only.
మీకు చెప్పాను కదండి, మార్కెట్లో హండ్రెడ్ పర్సెంట్ మీకు తరుగు అనేది డబల్ డిజిట్లోనే ఉంటుంది, అది నేను చెప్పకూడదు. బట్ మన దగ్గర అయితే మాత్రం ఈ ఫోర్ డేస్లో మనం ఫోర్ పర్సెంట్కే ఇస్తాం. సరే, ఇది ఇది కూడా మీకు ఇంకొక
ఓకే అండి, వెడ్డింగ్ స్పెషల్ అనుకో చెప్పుకోవచ్చండి. ఇంత తక్కువ బడ్జెట్ కి తొందరగా అయితే గ్రాప్ చేసేసుకోండి. Only four days.
one of the నక్షి Items
Okay,
ఇది కూడా బాగుంది.
నేను చాలా క్లియర్ గా డిజైన్ అయితే షేర్ చేస్తున్నానండి. మీరు స్టోర్ ని విజిట్ చేస్తే ఇంకా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు. వీడియోలో అన్ని పాసిబుల్ ఉండదు కదా. మనకి ఇక్కడ డిజైన్ కూడా చూడండి అండి, నక్షి ఫినిషింగ్ వచ్చేసరికి పెండెంట్ ఎంత క్లియర్ గా అయితే ఉందో, మనకి సీజెడ్ తో కానీ ఎమరాల్డ్స్ తో చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. బాగా హెవీగా అయితే కనిపిస్తుంది. బట్ ఇది కూడా చాలా లైట్ వెయిట్ హారం అని చెప్పుకోవచ్చు. ఇది ఎంత పడింది సార్?
నైన్టీ టూ గ్రామ్స్ అండి. ఆఫ్టర్ మీకు స్టోన్ లెస్ అయినాక ఇది సెవెంటీ నైన్ గ్రామ్స్కి వచ్చేస్తుంది.
ఓకే, చూస్తుంటే మాత్రం లుక్ వైజ్ గా జస్ట్ గా హండ్రెడ్ ప్లస్ అనిపిస్తుంది, కానీ మనకి జస్ట్ సెవెంటీ నైన్ గ్రామ్స్ కి అయితే అవైలబుల్ గా ఉందన్నమాట. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి షార్ట్ నెక్లెస్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి లక్ష్మీదేవి పెండెంట్ వచ్చింది నక్షి ఫినిషింగ్ తో. కింద వచ్చేసరికి మనకి పెరల్స్ అయితే వచ్చినాయి. మొత్తం కాసుల పేరు లాగా అయితే మంచి ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా మనకి చాలా తక్కువ వెయిట్ అయితే ఉంది. జస్ట్ ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ కి అయితే అవైలబుల్ గా ఉంది. Very very budget range, just four percent తరుగుతో అయితే ఇస్తున్నారనమాట. ఈ ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ అయితే షాప్ లో మంచి హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్, మోడల్స్. ఓన్లీ డైల్కే ఇన్ని పీసెస్ వేస్తే ఇంకా స్టోర్ విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు. వాటిలో డీటెయిలింగ్ గా డిజైన్స్ వచ్చేసరికి మనకి నక్షి డిజైన్ తో ఇప్పుడు బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్నాయి కదా, వాటిలో హ్యూజ్ కలెక్షన్స్ అయితే మీకు మోడల్స్ అయితే షేర్ చేస్తున్నా. ఇవన్నీ షార్ట్ నెక్లెసెస్ లో నక్షి ఫినిషింగ్ తో వచ్చిన పెండెంట్స్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవే కాకుండా మరిన్ని కలెక్షన్స్ చూడాలి అంటే మీరు ఏం చేయాలి, తప్పకుండా విజిట్ చేసేయాలండి. వాటిలో ఇవన్నీ మోడల్స్ అన్నమాట. మనకి కింద కూడా డీటెయిలింగ్ గా చూపిస్తున్నాను. చాలా లైట్ వెయిట్ అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి చాలా లైట్ వెయిట్ వస్తుంది. నక్షి ఫినిషింగ్ వచ్చి కింద స్టోన్స్ గాని మనకి డిజైన్ కానీ డిజైన్ డిజైన్ చేంజెస్ అయిపోతున్నాయి అండి నెక్లెసెస్ లో కూడా. చూడండి, మొత్తం పికాక్ డిజైన్స్ తో మధ్యలో లక్ష్మీదేవి పెండెంట్ త్రీ డి డిజైన్ తో అయితే వచ్చింది. వెరీ బడ్జెట్ రేంజ్, అందుకో అందులోనూ మనకి లైట్ వెయిట్ తో అయితే వస్తుందండి. ప్రజెంట్ ఇప్పుడు బాగా లైట్ వెయిట్ అయితే ఎక్కువ యూజ్ చేస్తున్నారు. అది కూడా మనకి డీటెయిలింగ్ డిజైన్ తో అయితే ఇస్తున్నారు. ఇది జస్ట్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కి అయితే అవైలబుల్ గా ఉందండి. ఇది వచ్చేసరికి జస్ట్ ట్వంటీ ఫోర్ గ్రామ్స్ కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంత తక్కువ వెయిట్ లో ఇంత నక్షి ఫినిషింగ్ డీటెయిలింగ్ గా అయితే ఎక్కడా దొరకదు. అందులోనూ మనకి ఫోర్ పర్సెంట్ తరుగుతో అయితే ఇస్తున్నారనమాట. ఈ ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ డీటెయిలింగ్ డిజైన్స్ కానీ నెంబర్ ఆఫ్ డిజైన్స్ కావాలి అంటే ఖచ్చితంగా ఒకసారి అయితే విజిట్ చేసేయండి. ఇంకా మరిన్ని మోడల్స్ కోసం ఒకసారి అయితే స్టోర్ ని విజిట్ చేసి మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే మాతో షేర్ చేసుకోండి. ఇలాగే మా ఛానల్ చూస్తూ ఉండండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ అయితే మన ఛానల్లో రెగ్యులర్ గా అయితే వస్తూ ఉంటాయి అన్నమాట.